అందరికీ నమస్తే, welcome to Amma vlogs. ఈ వీడియోలో మనం సమ్మక్క సారక్క ఒక సంక్షిప్త చరిత్ర తెలుసుకుందాం. సమ్మక్క సారక్క ఒక సంక్షిప్త చరిత్ర. సమ్మక్క సారక్కలు తెలంగాణ చరిత్రలో, ముఖ్యంగా గిరిజన సంస్కృతిలో అత్యంత కీలకమైన దేవతలు. వారిని తెలంగాణ కుంభమేళాగా ప్రసిద్ధి చెందిన మేడారం జాతరలో పూజిస్తారు. వీరు కేవలం దేవతలు మాత్రమే కాదు, అన్యాయానికి వ్యతిరేకంగా పోరాడిన వీరవనితలుగా, త్యాగమూర్తులుగా చరిత్రలో నిలిచారు. సమ్మక్క సారక్కల నేపథ్యం. కాకతీయుల పాలన కాలంలో సుమారు 13వ శతాబ్దం, ప్రస్తుత వరంగల్ జిల్లా తాడ్వాయి మండలం మేడారం ప్రాంతంలో గిరిజన తెగలైన కోయలు నివసించేవారు. ఈ ప్రాంతాన్ని పగిడిద్దరాజు అనే గిరిజన నాయకుడు పాలిస్తుండేవాడు. ఆయన భార్య సమ్మక్క. వారికి సారలమ్మ, సారక్క, నాగులమ్మ అనే కుమార్తెలు, జంపన్న అనే కుమారుడు ఉన్నారు. సారలమ్మను గోవిందరాజు అనే వ్యక్తికి ఇచ్చి వివాహం చేశారు. కాకతీయ సామ్రాజ్యంతో ఘర్షణ. ఆ కాలంలో కాకతీయ రాజు ప్రతాపరుద్రుడు గిరిజనుల నుండి పన్నులు వసూలు చేసేవాడు. కొన్ని సంవత్సరాలుగా కరువు పరిస్థితులు నెలకొనడంతో గిరిజనులు పన్నులు చెల్లించలేకపోయారు. దీనితో కాకతీయ రాజు గిరిజనులపై యుద్ధం ప్రకటించాడు. పగిడిద్దరాజు, సమ్మక్క, సారక్క, జంపన్న, గోవిందరాజులు తమ తెగ ప్రజలతో కలిసి కాకతీయ సైన్యంతో వీరోచితంగా పోరాడారు. ఈ యుద్ధంలో పగిడిద్దరాజు, సారలమ్మ, సారక్క, గోవిందరాజు, జంపన్నలు ప్రాణాలు కోల్పోయారు. సారలమ్మ చనిపోవడంతో ఆమె పేరు మీదుగా సారక్కగా ప్రసిద్ధి చెందింది. సమ్మక్క అదృశ్యం, దేవతగా ఆవిర్భావం. తన కుటుంబం, ప్రజలు చనిపోవడంతో సమ్మక్క తీవ్ర దుఃఖంతో, కోపంతో కాకతీయ సైన్యంపై ఎదురుదాడి చేసింది. ఆమె వీరోచిత పోరాటాన్ని చూసిన కాకతీయ సైన్యం కూడా వెనుకంజ వేసింది. చివరకు సమ్మక్క అదృశ్యమైందని చెబుతారు. మేడారం సమీపంలోని చిలకల గుట్ట వద్ద ఆమె అదృశ్యమైనట్లు, అక్కడ ఒక పుట్ట వెలిసిందని, ఆ పుట్టలో కుంకుమ భరిణె, సింధూరం కనిపించిందని స్థానికులు నమ్ముతారు. అప్పటి నుండి సమ్మక్కను దేవతగా పూజించడం మొదలుపెట్టారు. మేడారం జాతర. సమ్మక్క సారక్కల త్యాగం, వీరత్వం స్మృతి చిహ్నంగా ప్రతి రెండేళ్లకు ఒకసారి మాఘ శుద్ధ పౌర్ణమి రోజున మేడారంలో మహాజాతర జరుగుతుంది. ఈ జాతరకు తెలంగాణ నుండే కాకుండా ఆంధ్రప్రదేశ్, ఛత్తీస్గఢ్, మహారాష్ట్ర, ఒడిశా వంటి రాష్ట్రాల నుండి లక్షలాది మంది భక్తులు తరలివస్తారు. ఈ జాతరలో భక్తులు బంగారాన్ని, బెల్లాన్ని అమ్మవార్లకు సమర్పించి మొక్కులు చెల్లిస్తారు. సమ్మక్క సారక్కలు కేవలం దేవతలు మాత్రమే కాదు, తమ ప్రజల సంక్షేమం కోసం, వారి హక్కుల కోసం పోరాడిన స్వాతంత్ర్య స్ఫూర్తికి ప్రతీకలు. వారి జీవితం తెలంగాణ గిరిజన ఆత్మగౌరవానికి, పోరాట పటిమకు నిదర్శనం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి.